నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. Dhanussu Rasi వారికి ఆస్తియోగం పట్టబోతుంది. కల నెరవేరి జీవితం ఆనందంగా మారనుంది. ఇంతకాలం మీరు అనుభవిస్తున్న కష్టాలు, బాధలు తొలగిపోవడానికి ఇప్పుడు టైం మీకు కలిసి వస్తుంది. ధనం లేక కొందరి నుండి మాటలు పడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఏంటి మాకు ఈ కష్టాలు, ఎప్పుడు ఈ కష్టాలు తీరిపోతాయి, మంచి రోజులు మాకు ఎప్పుడు వస్తాయి అనే ఆలోచనలు చేస్తూ ఉంటారు. అయితే ఈ Dhanussu Rasi వారికి టైం అద్భుతంగా మారింది. సమయం వీళ్లకు ఇప్పుడు అనుకూలించబోతుంది. Dhanussu Rasi వారికి ఇక నుంచి అన్ని మంచి రోజులే. అయితే ఈ Dhanussu Rasi వారికి అసలు ఏ విధంగా ఉండబోతూ ఉంది, వీరు చేసుకోవలసిన పరిహారాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే వీళ్లకు కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఒక లైక్ చేసి నమో వినాయక అని కామెంట్ చేయండి. Dhanussu Rasi వారికి ఈ సమయంలో అనుకూలత అనేది చాలా అద్భుతంగా ఉండబోతూ ఉంది. మీరైతే ఈ సమయంలో ఎలాంటి విధంగా నష్టం అయితే చూడరు. మీరు అనుకున్న పనులు అన్నీ కూడా చక్కగా సాగుతాయి. మీరు చేసే ఏ పని అయినా కానీ మంచిగా సాధించగలుగుతారు. Dhanussu Rasi వారు ఏ జన్మలో ఏ పుణ్యం మీరు చేసుకున్నారో ఏమో తెలియదు గాని మీకైతే ఇప్పుడు చాలా మంచి అదృష్టం అయితే పట్టింది అనే చెప్పుకోవాలి. వీరికి ఇప్పుడు కెరియర్ పరంగా చూస్తే గనుక పెద్దగా కష్టాలు అయితే ఏమీ కనిపించటం లేదు. మీ కెరియర్లో ఎలాంటి మార్పులు మీరు కోరుకుంటున్నారో అటువంటి మార్పులు అయితే ఇప్పుడు మీరైతే చూడబోతూ ఉన్నారు. మీరు చాలా తేలికగా మీరు మంచి అద్భుతమైన ఫలితాలను పొందబోతున్నారు. ఆర్థికంగా మీరు అయితే డబ్బుని బాగా సంపాదిస్తారు. ఈ సమయంలో మీకు డబ్బును ఎలాంటి లోటు అనేది ఉండదు. నిజానికి Dhanussu Rasi వ్యక్తులు చాలా తెలివితేటలు కలిగిన వాళ్ళు కాబట్టి ప్రతిదీ కూడా వీరు చాలా బాగా ఆలోచించి ఆ తరువాతనే నిర్ణయాలను తీసుకుంటారు. ప్రతి అంశంలో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. కాబట్టి వీరికి ఎప్పుడు అదృష్టం అనేది తట్టింది. వీరికి అదృష్టం పట్టడం కారణంగా ఎన్నో మంచి పనులు జరుగుతాయి. వీరికి ఉన్న తెలివితేటలతో ఆ అదృష్టాన్ని అయితే మీరు పొందబోతున్నారని చెప్పాలి. Dhanussu Rasi వారికి చదువుల పరంగా కూడా ఇప్పుడు మనం చూస్తే గనుక వీరికి ఇప్పుడు అంతా కూడా బాగుంటుంది. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అని అనుకునే వాళ్లకు మీ ఆలోచన ఇప్పుడు తప్పకుండా ఫలిస్తుంది. మీరు అయితే ఇప్పుడు విదేశాలకు వెళ్ళగలుగుతారు.
కానీ ఏమిటి అంటే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత కొద్దిగా అన్కంఫర్ట్గా ఫీల్ అవుతూ ఉంటారు. నేను ఈ విదేశాలకు అనవసరంగా వచ్చానే, నా నేటివ్ ప్లేస్లోనే నేను ఉండి అక్కడే చదువుకోవాల్సింది అని అన్కంఫర్ట్గా ఫీల్ అవుతారు. కాబట్టి విద్యార్థులు ఒక పెద్ద స్టెప్ వేశారు. మీరు జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి భయం, బాధ అనేవి మీ మదిలోకి ఎప్పటికీ రానివ్వకండి. మీ పేరెంట్స్తో మీరు తరచూ మాట్లాడుతూ ఉండండి. అయితే మీరు అక్కడికి వెళ్ళి పర్మనెంట్గా ఉండరు కదా, చదువుకోవడానికే వెళ్ళారు కదా, ఎలాగోలా చదువు కంప్లీట్ అయ్యేంత వరకు అక్కడే ఉండి మీ కెరియర్ని కంప్లీట్గా సెట్ చేసుకోండి. ఆ తరువాత మీరు మీ నేటివ్ ప్లేస్కి వచ్చేసి హ్యాపీగా ఇక్కడ సెటిల్ అవ్వచ్చు. మంచి ఫ్యూచర్ అనేది మీకు ఉంటుంది. మీ పేరెంట్స్ కూడా హ్యాపీగా ఉంటారు. మీరు మీ పేరెంట్స్ని హ్యాపీగా చూసుకోండి. మనకి ఎంత మంచి జీవితం రావాలి అన్నా కూడా అది కష్టపడితేనే వస్తుంది. కూర్చుని ఆలోచిస్తేనో లేదా బాధపడితేనో రాదు. కాబట్టి ఇదే రైట్ ఆపర్చునిటీ. ఇప్పుడు మీకు ఉండే అవకాశాలు అన్నిటినీ కూడా మీరు వినియోగించుకొని లైఫ్లో సెటిల్ అయ్యేలా మీరు ప్లాన్ పకడ్బందీగా వేసుకోవాలి. ఫ్యూచర్ మొత్తం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎలాంటి భయాలు పెట్టుకోకండి. ప్రతి నిత్యం మీరు మీ గోల్ పైనే ఫోకస్ పెట్టండి. అలాగే మీకు ఇష్టమైన దేవుడిని నామం నిత్యం స్మరించుకుంటూ ఉండండి. అంతా మీకు శుభమే కలుగుతుంది. ముఖ్యంగా తల్లిదండ్రులు మీ పిల్లల యోగక్షేమాలను ప్రతిరోజు కూడా తెలుసుకోండి. వారు ఎలా ఉన్నారు, ఏం తింటున్నారు, వారి హెల్త్ ఎలా ఉంది అని. అప్పుడే మీ పిల్లలు అక్కడ విదేశంలో ధైర్యంగా ఉంటారు. ఎలాంటి భయాలు లేకుండా మనశ్శాంతిగా ఉంటారు. ఇక వ్యాపార పరంగా చూసినట్లయితే గనుక వ్యాపారంలో బాగా లాభాలు అయితే ఉంటాయి. కొత్తగా పెట్టుబడులు పెట్టి మీరు లాభాలను పొందే అవకాశం కనిపిస్తుంది. మీరు వ్యాపారాన్ని విస్తరించే పనులు ఏవైతే ఉన్నాయో అవి అయితే ఎప్పుడు వేగవంతం అవుతాయి. ముఖ్యంగా పార్ట్నర్షిప్ వ్యాపారంలోనూ లాభాలు బాగా ఉంటాయి. కొత్త వ్యాపారం మీరు ప్రారంభించే ఆలోచన మీకైతే ఇప్పుడు ముందుకు సాగుతుంది. ఇక అలాగే స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్లలో మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు. సమాజంలోనూ మీకంటూ ఇప్పుడు మంచి గుర్తింపుని మీరు సంపాదించుకుంటారు. ఈ Dhanussu రాశి వాళ్లకు ఈ సమయంలో మీరు సిద్ధంగా ఉండాలి. కొందరు వ్యక్తులు మీ దగ్గరకు సహాయం కోరి వస్తారు. వారికి మీరు సహాయం చేయడం వలన అంత మంచే జరుగుతుంది. నిజానికి ఈ ధనుస్సు రాశిలో జన్మించిన వాళ్లకు సహాయం అడిగితే ఏమాత్రం కూడా ఆలోచించకుండా చేసేస్తారు. అంత మంచి దయాగుణం, దానగుణం కలిగిన వాళ్ళు ఈ Dhanussu రాశి వాళ్ళు.
ఎప్పుడూ కూడా మీరు ఒకరి బాధని వారి బాధలా తీసుకుని సహాయం చేసేస్తారు. కాబట్టి ఈ Dhanussu రాశి వారికి అయితే ఇంతటి అదృష్టం అనేది వచ్చింది. మీరు అయితే ఇప్పుడు ఎంతో అద్భుతంగా జీవితాన్ని మార్చుకునే అవకాశం అయితే మీకు వచ్చింది. కాబట్టి మీకు వచ్చేటటువంటి ఏ అవకాశాన్ని అయినా కానీ మీరు వదులుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. మీ జీవితాన్ని అయితే ఎంతో మంచి అద్భుతంగా మీరు మార్చుకోండి. ఎప్పుడు కొత్త ఆలోచనలను అయితే మీరు చేస్తూనే ఉంటారు. అయితే మీ ఆలోచన అనేది పూర్తిగా ఫలిస్తుంది. ఎంతో కాలంగా మీరు ఏదైతే శుభకార్యం చెయ్యాలి అని కోరుకుంటూ ఉన్నారో అది అయితే జరగడం లేదని బాధపడే వాళ్ళు అయితే ఇప్పుడు మీరు నిశ్చింతంగా ఉండవచ్చు. ఇకపైన మీకు బాధపడాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. రాబోయే రోజులు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. మీరు చెయ్యాలి అని అనుకున్న శుభకార్యం ఇప్పుడు అయితే చేయబోతున్నారు. వివాహ ప్రయత్నం చేస్తూ ఉన్న వారికి ఇప్పుడు వివాహ సంబంధం అయితే కుదురుతుంది. పెళ్లి సంబంధం కూడా కుదిరి త్వరలో పెళ్లి జరిగే అవకాశం కూడా కనిపిస్తోంది. కుటుంబ జీవితం కూడా ఇప్పుడు చాలా అనుకూలంగా మారుతుంది. ఇంట్లో చక్కగా పండుగ వాతావరణం అయితే ఏర్పడుతుంది. ఎలా అంటే కుటుంబ సభ్యుల మధ్య ఉండే గొడవలు తొలగిపోతాయి. ఇంట్లో మనశ్శాంతి చేకూరుతుంది. కుటుంబీకుల మధ్య ఐకమత్యం ఏర్పడుతుంది. ఇల్లంతా మంచి పాజిటివ్ వాతావరణం అయితే కలుగుతుంది. ఇంట్లోని గొడవలు అయితే పూర్తిగా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ వృషభ రాశి వారికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మీరు జీవితాన్ని ఎలా అయితే మారాలి అని కోరుకుంటున్నారు ఆ ప్రయత్నాలను అయితే మీరు చెయ్యండి. ఈ Dhanussu రాశి వారికి అయితే ఇప్పుడు గృహ నిర్మాణ పనులు చేస్తూ ఉన్న వాళ్లకు ఏ ఆటంకం అనేది లేకుండా మీరు గృహ నిర్మాణ పనులను చేసుకోగలుగుతారు. గతంలో ఆర్థికంగా మీకు సరిగ్గా లేక గృహ నిర్మాణ పనులు అనేవి సగంలో ఆగిపోయి ఉంటే గనుక అవి ఇప్పుడు పూర్తి చేయగలుగుతారు. మీరు ఖచ్చితంగా లాభాలను అయితే అధికంగా పొందుతారు. విద్యార్థులకు అయితే కూడా ఇప్పుడు చాలా బాగుందని చెప్పుకోవాలి. Dhanussu రాశి వారు దేని గురించి కూడా అలాగే అతిగా మీరు ఆలోచించాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. ఎందుకు అంటే అన్ని విధాలుగా కూడా మీకు అయితే కలిసి వస్తుంది కాబట్టి మీరు ఎక్కువగా ప్రెషర్ అనేది పెట్టుకోకండి. మీరు చెయ్యాలి అనుకునే అన్ని పనులను కూడా ఈ సమయంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఇప్పటిదాకా మిమ్మల్ని కాదు అనుకుని వెళ్ళిపోయిన వాళ్ళు అయితే ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరకు వాళ్ళు వస్తున్నారు. మిమ్మల్ని అవమానించిన వాళ్ళే మీకు ఇప్పుడు జేజేలు పలుకుతారు. కానీ వాళ్ళు ఎప్పటికీ మంచి చెయ్యరు. వారి నుండి మీరు అయితే ప్రేమని, అనురాగాన్ని అస్సలు ఏమాత్రం ఆశించకండి. అది మీకు ఎంత మాత్రం మంచిది కాదు. వారి నుండి మీరు నష్టపోతారే కానీ లాభం అనేది ఏమాత్రం పొందరు. Dhanussu రాశి వారి ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ సమయంలో Dhanussu రాశి వాళ్లకు అయితే ప్రయాణాలు చేయబోతూ ఉన్నారు. ప్రయాణాలు చేసేవారు కాస్త జాగ్రత్తగా ఉండాలి.
Dhanussu Rasi వారు ఇదివరకు మీరు గతంలో ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేసి దానిపై డబ్బులను మీరు సంపాదించాలి అనే మీ కోరిక కోరికలానే మిగిలిపోయింది. మీ ఆశలు అడియాసలుగానే అయినాయి. ఇప్పటికీ దాన్ని వాల్యూ అనేది పెరగలేదు. అయితే మీరు పెట్టిన పెట్టుబడి వృధా అయ్యింది అని, దానిని అమ్మినా మీరు పెట్టినంత డబ్బు రాదు అని బాధపడిన రోజులు ఉండేవి. అయితే మీకు ఇప్పుడు కాలం అనుకూలంగా మారింది. మీ డబ్బు వృధా పోలేదు. ఎందుకు అంటే మీరు కొన్నటువంటి ప్రాపర్టీ వాల్యూ పెరగబోతూ ఉంది. మీకు ఇప్పుడు ఆస్తి రెట్టింపు కాబోతోంది. మీకు డబ్బులు సంపాదించే అవకాశాలు బాగా రాబోతూ ఉన్నాయి. టైం ఇప్పుడు బాగా కలిసి వచ్చింది. కాబట్టి ఏమాత్రం కూడా మీరు చింతించాల్సిన అవసరం అయితే లేదు. ఇక మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. చూశారు కదా, Dhanussu Rasi వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. Dhanussu Rasi వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, ఆదివారాలలో ఆవుకు తీపి పదార్థాన్ని పెట్టండి. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఎర్రటి పుష్పాలతో పూజించండి. ఒక మంగళవారం ఆంజనేయ స్వామికి పూజ చేయండి. స్వామికి ఇష్టమైన నైవేద్యాన్ని మీరు పెట్టండి. చూశారు కదా, Dhanussu Rasi ఫలితాలు ఈ విధంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.